ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురుభ్యో నమః. ఈ రోజున హనుమాన్ తరంగంలో మనం విదేశీ గమన సిద్ధికై, అంటే విదేశాలు వెళ్ళడానికి కావలసిన మార్గాలు సుగమవ్వడం కోసం అని చెప్పి చిన్న తంత్రాన్ని తెలుసుకుందాం. అలాగే దానికి కావలసిన మంత్రానుష్ఠానాన్ని ముందు తెలుసుకుని తర్వాత తంత్రాన్ని తెలుసుకుందాం. ముందుగా మంత్ర సాధన గురించి తెలుసుకోవడం ప్రారంభించే ముందు చేయాలి అనుకున్న వారు ఒక ముత్యాలమాలను అలాగే ఒక ఆసనాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. మీకు వీలైనటువంటి ఇంట్లో ప్రదేశంలో ఉదయం కానీ సాయంత్రం సమయంలో కానీ దాన్ని ఆ ప్రదేశాన్ని శుద్ధి చేసుకుని అక్కడ ఆసనాన్ని పరిచి ఒక పీట వేసుకుని పీట పైన హనుమాన్ మూర్తిని కానీ హనుమాన్ యొక్క ఫోటోని కానీ ఉంచుకుని అలాగే ఒక దీపాన్ని ఉంచి దానికి సింధూరంతో బొట్టు పెట్టి, స్వామి తండ్రి, నేను విదేశీ గమనము అంటే నేను విదేశాలు ప్రయాణం చేయాలనుకుంటున్నాను, ఆ మార్గంలో వచ్చేటువంటి అడ్డంకులన్నీ కూడా తొలగించి నాకు వాయువేగంగా నువ్వు సీతామాతను చూడడానికి లంకకి ఏ విధంగా అయితే వాయువేగంలో వెళ్ళావో మమ్మల్ని కూడా అలాగా మేము అనుకున్నటువంటి ప్రదేశానికి తీసుకువెళ్ళు అని చెప్పి స్వామిని ప్రార్థించి, అలాగే మీరు ఏ దేశం వెళ్ళాలనుకుంటారో అక్కడికి సంకల్పం చేసుకుని మీరు ఈ సాధనకి ఉపక్రమించాలి. మనోజవం మారుతతుల్య వేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసానమామి అనే ఈ మంత్రాన్ని 10,000 సార్లు జపం చేయాలి. ఒకవేళ 10,000 సార్లు కనుక మీరు జపం చేయడం నియమంగా నియమనిష్టలతో జపం చేస్తూ ఉన్నటువంటి సమయంలో ఒకవేళ ఏమి నియమనిష్టలకు ఏమైనా భంగం కలిగితే కనుక ఇది 1,00,000 సార్లు జపం చేయవలసి ఉంటుంది. అందుకని ఈ అనుష్ఠానాన్ని జాగ్రత్తగా చేయండి. ఈ అనుష్ఠానం కనుక మీకు సిద్ధిస్తే లేదా ఈ మంత్రం మీకు పనిచేయడం మొదలుపెట్టినా కానీ మీరు విదేశాలకు వెళ్ళాలి అనుకునే దాంట్లో ఉండేటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగుతాయి. అలాగే స్వామివారికి బెల్లంతో కానీ అరటి పండ్లు కానీ కొబ్బరికాయ కానీ నివేదనగా పెట్టవచ్చును. అయితే ఇంకొక చిన్న తంత్రం తెలుసుకుందాం. ఈ మంత్రానుష్ఠానం చేస్తున్న రోజునే ఒక శనివారం రోజు కానీ శుక్రవారం రోజు కానీ ఆదివారం రోజున కానీ ఒక జెండాను తీసుకోవాలి. ఆ జెండా ఎలా ఉండాలి అంటే హనుమాన్ స్వామివారు జీవనీ పర్వతాన్ని పట్టుకుని ఎగురుతూ ఉన్నటువంటి మూర్తి ఆ జెండా మీద ప్రతిష్ఠితమై ఉండాలి. ఆ జెండాకి సింధూరం అలంకారం చేసి ఏదైనా హనుమాన్ దేవాలయంలో స్వామివారి ముందు పెట్టి పూజ చేయించి ఆ జెండాను తీసుకెళ్ళి దేవాలయం పైన కనుక కడితే మీకు స్వామివారి జెండా గాలికి ఏ విధంగా అయితే ఎగురుతుందో, స్వామివారి గాలిలో ఏ విధంగా అయితే ఎగురుతారో అలాగే మీకు విదేశీ గమన సిద్ధిని కలిగిస్తారు. ఇది తంత్రం. మంత్రానుష్ఠానం చేయలేని వారు ఈ తంత్రాన్ని పాటించండి. అలాగే ఈ తంత్రాన్ని పాటించిన వారు ఆ జెండాను చూస్తూ ఒక కొబ్బరికాయ కూడా కొట్టి స్వామికి నివేదన పెట్టాలి. పెట్టి స్వామిని ప్రార్థిస్తే మీ మనసులో కోరికలు నెరవేరుతాయి. శుభం.